తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో పాఠశాలలు పునఃప్రారంభించబడ్డాయి. అయితే సహజంగా పాఠశాలలు పునఃప్రారంభించబడినటువంటి తొలి దినాల్లో విద్యార్థులు మానసికమైనటువంటివి, విద్యాపరమైనటువంటి కొన్ని సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ఎందుకు ఇలా జరుగుతుందంటే, వేసవి సెలవుల్లో విద్యార్థులు ఒంటరితనం, ప్రేరణాలోపం మరియు అభ్యసన లోటు వంటి మానసిక మరియు విద్యాపరమైనటువంటి సమస్యలను వారు ఎదుర్కొంటారు. విద్యా సంవత్సరం మొదటి రోజులలో సర్దుబాటు సమస్యలు, ఒత్తిడి మరియు కొత్త సిలబస్తో అనుసంధానం చేసుకోవడంలో కొంత సమస్య తలెత్తుతుంది. ఈ సమస్యలకు పరిష్కారంగా మనం చూసినట్లయితే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ మార్గదర్శకాలకు అనుగుణంగా experience learning and social emotional learning activities ద్వారా మనము వారిలో కొంత ఒత్తిడిని తగ్గించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, డిజిటల్ సాంకేతికతను ఉపయోగించి కొంత సానుకూలమైనటువంటి ప్రోత్సాహాలను అందించడం ద్వారా విద్యార్థులలో ఒత్తిడి తగ్గించేటువంటి అవకాశం ఉంది. అయితే కొన్ని వ్యూహాలు విద్యార్థుల్లో ఆసక్తిని, ఆత్మవిశ్వాసాన్ని మరియు అభ్యసాన్ని గాడిలో పడే విధంగా కూడా ప్రోత్సహిస్తాయి. వేసవి సెలవుల్లో విద్యార్థులు ఎదుర్కొనేటువంటి మానసిక మానసిక సమస్యలు మరియు విద్యాపరమైనటువంటి సమస్యలు. మనము వేసవి సెలవుల సమయంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు సామాజిక కార్యకలాపాల నుండి దూరంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి సమ్మర్ క్యాంపులు లేదా వినోద కార్యక్రమాలు ఉండవు. ఆర్థికంగా వాళ్ళంతా శక్తి లేదు కాబట్టి అటువంటి కార్యక్రమాల్లో తక్కువగా పాల్గొంటారు. తద్వారా వారిలో ఒంటరితనము మరియు ఆందోళన అనేటువంటి మానసిక సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సెలవుల సమయంలో నిర్మాణాత్మకమైనటువంటి రొటీన్ లేకపోవడం వల్ల విద్యార్థుల్లో ఆందోళన లేదా ఒత్తిడి పెరుగుతుంది. తద్వారా ఇది కొత్త విద్యా సంవత్సరం తొలినాళ్ళల్లో విద్యార్థుల్లో కొంత సమస్య ఉండేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా వారిలో ప్రేరణ లోపం కూడా ఉంటుంది. సెలవుల్లో ఉండడం వలన తోటి ఫ్రెండ్స్ అంతగా అందుబాటులో లేకపోవడం వల్ల దీర్ఘకాలిక సెలవులు విద్యార్థుల్లో అభ్యసనం పట్ల కొంత ఆసక్తిని తగ్గిస్తాయి. వారి వారు విశ్రాంతి లేదా వినోద కార్యక్రమాలకు ఎక్కువగా అలవా అలవాటు పడిపోవడము, దీనివల్ల పాఠశాల రొటీన్కు తిరిగి సర్దుకోవటం కొంత సమస్యగా ఉంటుంది తొలినాళ్ళల్లో. అదేవిధంగా సామాజిక విభజన మనం చూసినట్లయితే ఆర్థికంగా బలమైనటువంటి కుటుంబాల విద్యార్థులు కోచింగ్ సెంటర్లకు వెళ్ళడము, ఎక్స్ట్రా క్లాసులు తీసుకోవడము, ట్యూషన్స్ తీసుకోవడము లేదా ఇతర అభ్యసన కార్యక్రమాలకు వాళ్ళు హాజరవుతూ ఉంటారు. కానీ కొంత ఆర్థికంగా వెనకబడినటువంటి విద్యార్థులకు ఈ అవకాశం ఉండదు. ఇది వారిలో కొంత ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేటువంటి అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా వేసవి సెలవుల్లో విద్యార్థులు విద్యాపరమైనటువంటి సమస్యలను కూడా వాళ్ళు ఎదుర్కొంటారు. ఒకటి అభ్యసన లోటుగా మనం చూడవచ్చు, లెర్నింగ్ లాస్. ఎందుకంటే ఆఫ్టర్ ఫార్టీ సిక్స్ డేస్.
హాలిడేస్ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా వారి యొక్క లెర్నింగ్ యాక్టివిటీస్కి దూరం కా అయి ఉన్నారు కాబట్టి కొంతవరకు వారి అభ్యసనం పట్ల విముఖత చూపుతారు. గతంలో నేర్చుకున్నటువంటి కాన్సెప్ట్స్ కానీ లేదా ఇతర విషయాలు వాళ్ళు మర్చిపోయేటువంటి అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ అండ్ లాంగ్వేజ్కి సంబంధించిన విషయాల్లో విద్యార్థులు కొంత వెనుకబాటు మనం తొలినాళ్ళలో చూడవచ్చు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులకు ఇంటర్నెట్ సౌకర్యాలు ఉండవు, సెల్ ఫోన్ అంత అందుబాటులో ఉండదు, ఆన్లైన్ యాక్టివిటీస్ అంత పెద్దగా ఉండవు. కాబట్టి విద్యాపరమైనటువంటి పురోగతిలో వాళ్ళు కొంత సమస్యను ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. సిలబస్కు సంబంధించిన కార్యక్రమాల్లో సెలవుల సమయంలో కొంతమంది విద్యార్థులు ఇంటి పనులు లేదా కుటుంబ వ్యవహారాల్లో పాల్గొనడము లేదా విద్యేతర కార్యక్రమాల్లో కొంత బిజీ కావడం వల్ల అభ్యసన పట్ల కొంత ఆసక్తి తగ్గిపోతుంది. కాబట్టి పాఠశాల ప్రారంభ దినాల్లో మనం విద్యార్థుల్ని అవగాహన చేసుకోవాలి. అయితే జూన్ పన్నెండు ఈ రోజు నుండి మన యొక్క తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో పాఠశాలలు పునః ప్రారంభించబడ్డాయి. మరి ఉపాధ్యాయులు ఏమి చేయాలి? అడ్వాన్స్డ్ కంట్రీలో మనం చూసినట్లయితే సింగపూర్ లాంటి దేశాల్లో పాఠశాల పునఃప్రారంభంలో వాళ్ళు welcome చేస్తారు విద్యార్థుల్ని. మనం కూడా స్వాగత కార్యక్రమాలు ఒకవేళ మనం ఏర్పాటు చేసినట్లయితే అదొక మంచి వ్యూహంగా పనిచేస్తుంది. విద్యార్థులు పాఠశాలకి తిరిగి వస్తున్న క్రమంలో కొంత వారిలో పాజిటివిటీని మనము పెంపొందించేటువంటి అవకాశం ఉంది. ఈ పాఠశాల పునఃప్రారంభ రోజున స్వాగత కార్యక్రమాన్ని నిర్వహించడం, సంగీతం, సాంస్కృతిక కార్యక్రమాలు లేదా చిన్న చిన్న ఆటలతో సరదాగా వాతావరణాన్ని సృష్టించడం, దీన్ని మనం పాజిటివ్ ఎన్వైరన్మెంట్ అంటాం. స్వాగత కార్యక్రమాలు విద్యార్థుల్లో కొంత పార్టిసిపేట్ అయిన తర్వాత వారిలో సానుకూలమైనటువంటి వైఖరి పెంపొంది ఉపాధ్యాయులు విద్యార్థులు ఒకరితో ఒకరు చర్చించుకొని, ముఖ్యంగా ఉపాధ్యాయులు విద్యార్థులతో మీరు ఈ సెలవుల్లో ఎటువంటి అనుభవాలను పొందినారు అని ఒక చర్చా కార్యక్రమంగా వాళ్ళు నిర్వహించినట్లయితే విద్యార్థులు చాలా ఉత్సాహంగా ఆ నలభై ఆరు రోజుల సెలవులలో వాళ్ళు నేర్చుకున్న ప్రతి విషయాన్ని తోటి విద్యార్థులతోనూ మరియు ఉపాధ్యాయులతోనూ చక్కగా చర్చించేటువంటి అవకాశం ఉంటుంది. మరి విద్యా సంవత్సరం మొదటి రోజుల్లో ఎదురయ్యేటువంటి మానసిక మరియు విద్యాపరమైనటువంటి సమస్యలు ఏమిటి? మనం ఇప్పటివరకు విద్యా సంవత్సరం ప్రారంభ ప్రారంభానికంటే ముందు వేసవి సెలవుల్లో కొన్ని మానసికపరమైనటువంటి సమస్యలు, విద్యాపరమైన సమస్యలు ఎదుర్కొన్నారు. మరి విద్యా సంవత్సరం ప్రారంభమైంది ఈ రోజు నుంచి ఎటువంటి సమస్యలు మనం తరగతి గదిలో విద్యార్థుల్లో గమనించవచ్చు? మానసిక సమస్యలుగా మనం చూసినట్లయితే విద్యార్థుల్లో సర్దుబాటు సమస్య కొంత కొంత మనము స్పష్టంగా చూడవచ్చు. తరగతి గది ఉపాధ్యాయులు లేదా సహ విద్యార్థులతో సర్దుకోవడము విద్యార్థులకు ముఖ్యంగా ఇంట్రోవర్ట్ టైప్ ఉన్నటువంటి విద్యార్థులకు కొంత ఆందోళన కలిగిస్తుంది. ఇది మొదటి వారంలో వారి యొక్క కాన్సన్ట్రేషన్ని ఇంపాక్ట్ చేస్తుంది. కాబట్టి ఉపాధ్యాయులు ఎటువంటి జడ్జిమెంట్ ఇవ్వకుండా వారిని ప్రోత్సహించే విధంగా ఉండాలి. ఒత్తిడి మరియు ఆందోళన. ఎందుకు ఒత్తిడి ఉంటుంది? ఫార్టీ సిక్స్ డేస్ తర్వాత వాడు కొత్తగా మళ్ళీ పాఠశాలకు వచ్చాడు, కొత్త సిలబస్, ఆ తర్వాత మరి ఉపాధ్యాయుల యొక్క అంచనాలు ఎలా ఉంటాయి, వాళ్ళ అంచనాలకు తగ్గట్టుగా వీళ్ళు ఆ రోజు పర్ఫార్మెన్స్ చేయకపోతే కొంత ఒత్తిడి పెరుగుతుంది. ముఖ్యంగా పదో తరగతి విద్యార్థులు, పన్నెండో తరగతి విద్యార్థులు బోర్డు పరీక్షలు మొదటి రోజు నుంచే మీకు బోర్డు ఎగ్జామ్స్ ఉంటాయి, మీరు సీరియస్గా ఉండాలి, మీరు చాలా డెడికేటెడ్గా ఉండాలి, ప్రణాళికబద్ధంగా ఉండాలని చాలా ఇన్ఫర్మేషన్ మనం ఫస్ట్ వీక్లోనే ఇచ్చేస్తే వారిలో కొంత ఆందోళన అనేది మొదలవుతూ ఉంటుంది. ఇది కూడా సాధారణమైనటువంటి తరగతి లాంటిదే, కాకపోతే మీకు బోర్డు ఎగ్జామ్స్ ఉంటాయి, మీ యొక్క పర్ఫార్మెన్స్ ప్రత్యేకంగా ఇవాల్యుయేట్ చేయబడుతుంది కాబట్టి దాని కొరకు మీరు సన్నిద్ధం కావాలనే విధంగా మనము తర్వాత ఒక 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 రెండు వారాల తర్వాత వాళ్ళని ప్రిపేర్ చేస్తే బాగుంటుంది. అలసట మరియు ఆసక్తి లేకపోవడం అనే సమస్యను కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. సెలవులు సెలవుల నుంచి తిరిగి ఒకేసారి రొటీన్ను సర్దుకోవడం వల్ల విద్యార్థులు కొంత అలసట, ఆసక్తి లేకపోవడము, లేదా వారి యొక్క భావనను మనము అర్థం చేసుకోలేకపోవడం వల్ల వారు కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. విద్యాపరమైనటువంటి సమస్యలు కూడా అభ్యాసం తిరిగి గాడిలో పడాలంటే దీర్ఘ సెలవుల తర్వాత క్రమం తప్పకుండా చదవటం, హోంవర్క్ చేయడం, లేదా తరగతి గదిలో శ్రద్ధగా వినడం విద్యార్థులకు చాలా సవాలుగా ఉంటుంది. ఎందుకంటే నలభై ఆరు రోజులు వాళ్ళకి ఎటువంటి కంట్రోల్ లేదు, తల్లిదండ్రుల యొక్క అబ్జర్వేషన్ పెద్దగా ఉండదు, ఎందుకంటే సెలవులు కాబట్టి చాలా ఫ్రీగా ఉంటారు. అదేవిధంగా తల్లిదండ్రులు వ్యవసాయ పై ఆధారపడే వాళ్ళైతే వాళ్ళు బిజీలో వాళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళకంటూ ఒక టైం టేబుల్ లేకుండా వాళ్ళ యొక్క సమయాన్ని గడిపి ఉంటారు. ఒక్కసారిగా తరగతి గదిలోకి వచ్చి కంట్రోల్ కావాలంటే కొంత సమస్య ఉంటుంది కాబట్టి ఉపాధ్యాయులు అర్థం చేసుకోవాలి. కొత్త సిలబస్తో అనుసంధానం చేసేటప్పుడు ఇక్కడ మనము అర్థం చేసుకోలేనటువంటి విషయాలు, న్యూ కాన్సెప్ట్స్ను మనకి ఈజీ కాన్సెప్ట్స్ మనం మొదటగా చెప్పినట్లయితే కొంతవారు కుదుట పడేటువంటి అవకాశం ఉంటుంది. మరి మొదటి వారంలో విద్యార్థుల యొక్క పఠనంలో ఎటువంటి మనము మోటివేషన్ వాళ్ళకి అందించాలి? అనుభవాత్మకంగా మరియు ఆటల ఆధారిత అభ్యాసాన్ని ఇస్తే చాలా బాగుంటుంది. గేమిఫికేషన్ అంటాం మనం. గణితము, సైన్స్ లేదా లాంగ్వేజెస్ వాటన్నిటిని మనము స్పోర్ట్స్ రూపంలో బోధించినట్లయితే విద్యార్థి చాలా ఆసక్తిగా నేర్చుకుంటాడు. మ్యాథ్స్ ట్రెజర్ హంట్ లేదా వర్డ్ పజిల్స్ లాంగ్వేజ్లో ఇటువంటి కార్యక్రమాలు మొదటి వారంలో విద్యార్థికి మనము బోధించినట్లయితే చాలా ఉత్సాహాన్ని కనపరిచేటువంటి అవకాశం ఉంటుంది. ప్రాజెక్ట్ ఆధారిత అభ్యసనం కూడా కొంతవరకు వారిలో ప్రోత్సాహాన్ని నింపుతుంది. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ కూడా ప్రాజెక్ట్ ఆధారిత అభ్యసనాన్ని సిఫారసు చేస్తుంది కాబట్టి మొదటి వారంలో విద్యార్థులు సమూహంగా చిన్న చిన్న ప్రాజెక్టులు చేయడము, ఉదాహరణకి మనం పర్యావరణాన్ని ఎలా రక్షించుకోవాలి వంటి ప్రశ్నలు సంధించడం ద్వారా విద్యార్థులు గ్రూపుగా ఏర్పడి వారు వారు అనుభవాల నుంచి
కారణం.
పాఠశాల ప్రారంభ దినాల్లో విద్యార్థుల్లో ఈ యొక్క ఒత్తిడిని, అలసటను తగ్గించడానికి సామాజిక భావోద్వేగ అభ్యసనం అంటే సోషల్ ఎమోషనల్ లెర్నింగ్ అనేది కూడా ఒక స్ట్రాటజీగా మనం చూడవచ్చు. ఎలా అంటే ఐస్ బ్రేకింగ్ కార్యక్రమాల ద్వారా విద్యార్థుల మధ్య సహకారము మరియు స్నేహ బంధాలను పెంపొందించేటువంటి అవకాశం ఉంటుంది. ఉదాహరణగా మనం చూస్తే నీవు ఎవరు, who are you, లేదా నీకు ఇష్టమైనటువంటి సెలవుల యొక్క అనుభవాన్ని, ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోండి అని ఒక చర్చా కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో మనము అటువంటి తరగతి గది వాతావరణాన్ని ప్రోత్సహించినట్లయితే వారు వారి మధ్య స్నేహము, సహకారము, సంబంధం అనేది బిల్డప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం యోగా మరియు ధ్యానము, తెలంగాణ విద్యాశాఖ రోజుకు ఐదు నిమిషాల యోగా మరియు ధ్యానాన్ని తప్పనిసరి చేసింది కాబట్టి ఉపాధ్యాయులు ఆ విషయాన్ని తప్పనిసరిగా పాఠశాలలో అమలు చేసినట్లయితే వారిలో కొంత కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు మైండ్, సోల్ అండ్ బాడీని కోఆర్డినేట్ చేసుకొని చాలా చక్కగా ఆరోగ్యంగా మానసికమైనటువంటి ఒత్తిడి నుంచి వాళ్ళు బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం స్థానిక సంస్కృతి మరియు భాషను ప్రోత్సహించాలి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ గైడ్లైన్స్లో భాగంగా. మరి ఎలా ప్రోత్సహించాలి? పాఠశాల ప్రారంభ దినంలో కథలు చెప్పడము, లేదా కవితలు చెప్పడము, లేదా స్థానికంగా చరిత్రల గురించి చర్చించడము, తెలంగాణ చరిత్ర గురించి చర్చించడము, విద్యార్థుల్లో తమ సాంస్కృతిక అనుబంధాన్ని మనము నెమరు వేసుకునే విధంగా తరగతి గది వాతావరణాన్ని మనము క్రియేట్ చేయాలి. సాంస్కృతిక కార్యకలాపాలు, ఉదాహరణకి బతుకమ్మ లేదా సంక్రాంతి గురించి కళాత్మకమైనటువంటి ప్రదర్శనలు, విద్యార్థుల యొక్క ఆసక్తిని పెంపొందే కార్యక్రమాలు పాఠశాల ప్రారంభంలో వీటిని మనము నిర్వహించాలి. ఇలా నిర్వహించడం ద్వారా సానుకూల బలవర్ధనం మరియు ప్రోత్సాహం అనేది విద్యార్థులకు అందుతుంది. సో విద్యార్థులను వారి వారి చిన్న చిన్న విజయాలను గుర్తించి ప్రోత్సహించడం వల్ల వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తద్వారా వాళ్ళు పాఠశాల కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. సో మనము ఈరోజు కార్యక్రమంలో మనము పాఠశాల ప్రారంభ దినాల్లో విద్యార్థులు ఎదుర్కొనేటువంటి మానసిక సమస్యలు, విద్యాపరమైనటువంటి సమస్యలు, వాటి పరిష్కారానికై అనుభవించ అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, వాటి గురించి చర్చించుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చిన నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే MTV EDUCATION ద్వారా Dr Muttu Vemula మీకు ఉపాధ్యాయులకు, విద్యార్థులకి ఉపయోగపడేటువంటి అర్థవంతమైనటువంటి వీడియోలు చేయడానికి మేము లక్ష్యంగా పెట్టుకున్నాం. కాబట్టి ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.